ప్రభు. గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు ఎరికా కిర్క్. చార్లీ కిర్క్ నా భర్త. నా భర్తను చంపిన హంతకుణ్ణి పట్టుకొని న్యాయస్థానం ముందు నిలబెట్టడానికి అహోరాత్రులు శ్రమించిన స్థానిక, రాష్ట్ర మరియు ఫెడరల్ లా ఎన్ఫోర్స్మెంట్కు నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చార్లెస్ ప్రాణాలను కాపాడటానికి వీరోచితంగా పోరాడిన డాక్టర్ల బృందానికి నా ధన్యవాదాలు. ఆ భయంకరమైన మధ్యాహ్నం మరెవ్వరూ బాధితులు కాకుండా ధైర్యంగా వ్యవహరించిన పోలీసులకు కూడా నా ధన్యవాదాలు. గడిచిన ఈ 2 రోజులుగా మా టర్నింగ్ పాయింట్ యూఎస్ఏ కుటుంబానికి కాపాడిన అధికారులకు నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఈ క్లిష్టమైన రోజుల్లో మా కుటుంబానికి మరియు విస్తృత టర్నింగ్ పాయింట్ యూఎస్ఏ కుటుంబానికి అండగా నిలిచిన టర్నింగ్ పాయింట్ యూఎస్ఏ బోర్డుకు, నా భర్త చీఫ్ ఆఫ్ స్టాఫ్ అద్భుతమైన మైకీ మొకాయ్కు వారి కృషికి నా ధన్యవాదాలు. ఒక స్నేహితుణ్ణి, ఒక గురువుని కోల్పోయిన నా భర్త ఉద్యోగులందరితో నా హృదయం ఎప్పుడూ ఉంటుంది. చార్లీ కిర్క్ షో సిబ్బందికి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. అతడు దీన్ని ప్రేమించాడు. అతను చేసే పనిని ప్రేమించాడు. ఈ స్టూడియో నుండి, ఈ కుర్చీ నుండి ప్రతిరోజు ప్రసారం చేయడానికి అతనికి సహాయం చేసిన ఈ అద్భుతమైన అతను చేసే పనిని ప్రేమించాడు. ఇక్కడ ఫినిక్స్లో, అమెరికా అంతటా మరియు ప్రపంచవ్యాప్తంగా చార్లీ పట్ల తమ ప్రేమను చూపిన లక్షలాది మందికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా భర్త ప్రియమిత్రుడు వైస్ ప్రెసిడెంట్ వాన్స్ మరియు ఆయన అద్భుతమైన భార్య ఉషా గారికి వారి ప్రేమ మరియు మద్దతుకు నా ధన్యవాదాలు. మీరిద్దరూ నా భర్తను ఇంటికి తీసుకువచ్చి ఎంతో గౌరవించారు. మీ ఇద్దరు చాలా గొప్పవారు. అలాగే ప్రెసిడెంట్ ట్రంప్ మరియు ఆయన అద్భుతమైన కుటుంబానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అధ్యక్ష, నా భర్త మిమ్మల్ని ప్రేమించారు మరియు మీరు కూడా ఆయన్ని ప్రేమించారని ఆయనకు తెలుసు. నిజంగా మీ స్నేహం అద్భుతమైనది. మీరు ఆయనకు ఎంతగానో మద్దతిచ్చారు, అలాగే ఆయన కూడా మీకు మద్దతిచ్చారు. 2 రోజుల క్రితం నా భర్త చార్లీ తన రక్షకుణ్ణి, తన దేవుణ్ణి చూడటానికి వెళ్ళారు. చార్లీ ఎప్పుడూ అనేవాడు, తాను వెళ్ళిపోయిన తర్వాత తన ధైర్యానికి, తన విశ్వాసానికి గుర్తుండిపోవాలని కోరుకునేవాడినని. మరియు ఈ భూమిపై ఆయన జరిపిన చివరి సంభాషణలో ఒక దానిలో నా భర్త తన ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తుకు సాక్ష్యం ఇచ్చాడు.
ఇప్పుడు మరియు శాశ్వత కాలం ఆయన తన రక్షకుడి పక్కన ఒక అమరవీరుడి మహిమాన్వితమైన కిరీటాన్ని ధరించి నిలబడతారు. చార్లీ జీవితాన్ని ప్రేమించాడు. ఆయన తన జీవితాన్ని ప్రేమించాడు. అతను అమెరికాను ప్రేమించాడు. అతను ప్రకృతిని ప్రేమించాడు. అది అతన్ని ఎల్లప్పుడూ దేవునికి దగ్గర చేసింది. అతను చికాగో కబ్స్ను ప్రేమించాడు మరియు దేవుడా, అతను ఓరెగాన్ డాక్స్ని ఎంతగానో ప్రేమించాడో. నన్ను గో డాక్స్ అని చెప్పమంటారా? సరే, శనివారం వారు ఆడుతున్నారు కాబట్టి నేను చెప్పాలి. కాబట్టి గో డక్స్. కానీ అన్నిటికంటే ముఖ్యంగా చార్లీ తన పిల్లలను ప్రేమించాడు మరియు నన్ను తన పూర్తి హృదయంతో ప్రేమించాడు. మరియు నాకు తెలుసు, ప్రతిరోజు అతను నాకు ఆ విషయం తెలిసేలా చూసుకునేవాడు. నాకు ప్రతిరోజు తెలుసు. ప్రతిరోజు నన్ను అడిగేవాడు, నేను నీకు ఇంకా ఎలా సేవ చేయగలను? నేను ఇంకా మంచి భర్తగా ఎలా ఉండగలను? నేను ఇంకా మంచి తండ్రిగా ఎలా ఉండగలను? ప్రతిరోజు ప్రతిరోజు అంత మంచి మనిషి. అతను ఎప్పటికీ మంచి మనిషే. అతను ఒక పరిపూర్ణమైన తండ్రి. అతను ఒక పరిపూర్ణమైన భర్త. వివాహం మరియు కుటుంబం కోసం దేవుని రూపకల్పన అద్భుతంగా ఉంటుందని చార్లీ ఎప్పుడూ నమ్మేవారు. మరియు అది నిజం, అది నిజం. మరియు అది అతని జీవితంలో గొప్ప ఆనందం. మరియు పదే పదే ఆయన ఈ విషయాన్ని యువతకి అందరికీ చెప్పేవాడు. వచ్చి మీ భవిష్యత్ జీవిత భాగస్వామిని కనుగొనమని, భార్యలుగా, భర్తలుగా మరియు తల్లిదండ్రులుగా మారమని. దానికి కారణం అతను పొందిన మరియు ఇప్పటికీ పొందుతున్న అనుభూతిని మీరందరూ పొందాలని అతను కోరుకున్నాడు. కుటుంబాన్ని పెంచడం ద్వారా వచ్చే ప్రేమ మరియు ఆనందంతో ప్రతి ఒక్కరూ ఈ భూమిపై స్వర్గానికి తీసుకురావాలని అతను కోరుకున్నాడు. అది చాలా అందమైనది. చార్లీ ఎప్పుడూ అనేవాడు, ఒకవేళ అతను ఎప్పుడైనా పదవికి పోటీ చేస్తే, మీలో చాలామంది అతను పోటీ చేస్తాడా అని అడిగారని నాకు తెలుసు. కానీ అతను నాతో డైరెక్ట్గా చెప్పాడు, ఒకవేళ అతను పదవికి పోటీ చేస్తే అతని ప్రథమ ప్రాధాన్యత అమెరికన్ కుటుంబాన్ని పునరుద్ధరించడమేనని. అదే అతని ప్రాధాన్యత. చార్లీకి ఇష్టమైన బైబిల్ వచనాలలో ఒకటి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, క్రీస్తు సంఘమును ప్రేమించి దాని కొరకు తనను తాను అప్పగించుకున్నట్లుగా. నా భర్త నా కోసం, మన దేశం కోసం, మన పిల్లల కోసం తన ప్రాణాలను అర్పించాడు. అతను అంతిమ మరియు నిజమైన నిబంధన ప్రేమను చూపించాడు. నా హృదయంలో నేను అనుభవిస్తున్న నష్టాన్ని వర్ణించడానికి నాకు ఎప్పటికీ మాటలు రావు. నిజాయితీగా చెప్పాలంటే దీని అర్థం ఏమిటో మాకు తెలియదు.
దేవునికి తెలుసని నాకు తెలుసు, కానీ నాకు తెలియదు. కానీ చార్లీ బేబీ నీకు కూడా తెలుసని నాకు తెలుసు. కానీ చార్లీ బేబీ నీకు కూడా తెలుసని నాకు తెలుసు. నాకు తెలుసు, మన ప్రభువు కూడా తెలుసు. నాకు తెలుసు, మన ప్రభువు కూడా తెలుసు. మరియు మన ప్రపంచం చెడుతో నిండి ఉంది, కానీ మన దేవుడు, మిత్రులారా, మన దేవుడు చాలా మంచివాడు, నమ్మశక్యం కాని విధంగా మంచివాడు. మిత్రులారా, మన దేవుడు చాలా మంచివాడు, నమ్మశక్యం కాని విధంగా మంచివాడు. మరియు మనకు తెలుసు, దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన సంకల్పం ప్రకారం పిలువబడిన వారికి అన్ని మేలుకే జరుగుతాయి. ఇప్పటికే నా భర్త పట్ల ప్రపంచవ్యాప్తంగా కురుస్తున్న ప్రేమను నేను చూశాను. నా భర్త స్ఫూర్తితో వివాహం చేసుకున్న కుటుంబాన్ని ప్రారంభించిన, దేవునితో సంబంధాన్ని వెతుక్కున్న వారి సాక్ష్యమే నేను విన్నాను. అన్నింటికంటే ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది అదే. నా భర్త హత్యకు కారణమైన దుర్మార్గులకు తాము ఏమి చేశారో తెలియదు. అతను దేశభక్తి, విశ్వాసం మరియు దేవుని కరుణామయమైన ప్రేమ సందేశాన్ని బోధించినందుకే వారు చార్లీని చంపారు. కానీ వారందరూ ఇది తెలుసుకోవాలి. నా భర్త లక్ష్యం ఇంతకుముందు శక్తివంతమైనదని మీరు అనుకుంటే మీకేమీ తెలియదు. మీరు ఈ దేశం మొత్తం మీద ఏమి విడిపించారో మీకు తెలియదు. ఈ ప్రపంచంలో మీకు ఏమీ తెలియదు. ఈ భార్యలో మీరు రగిలించిన అగ్ని గురించి మీకు తెలియదు. ఈ వితంతువు యొక్క రోదన, ఈ వితంతువు యొక్క రోదనలు ప్రపంచమంతటా ఒక యుద్ధ నినాదంలా ప్రతిధ్వనిస్తాయి. ఈ రాత్రి అమెరికా అంతటా వింటున్న ప్రతి ఒక్కరికి నా భర్త నిర్మించిన ఉద్యమం చనిపోదు, చనిపోదు. నేను అలా జరగనివ్వను. అది చనిపోదు. మనమందరం అలా జరగనివ్వం. నా భర్త పేరుకు ఎవరూ ఎప్పటికీ నా భర్త పేరును ఎవరూ ఎప్పటికీ మర్చిపోరు. మరియు నేను అది జరిగేలా చూస్తాను. అది మునుపటి కంటే బలంగా, ధైర్యంగా, బిగ్గరగా మరియు గొప్పగా మారుతుంది. నా భర్త లక్ష్యం ఒక క్షణం కూడా ఆగదు. మరియు చార్లీ యొక్క గొప్ప ప్రతిభలలో ఒకటి, అతను అనుసరించడానికి గొప్ప వ్యక్తులని అనుకునే అతని సామర్థ్యం. ఈ అద్భుతమైన సామర్థ్యం, ఎలాంటి ఎదురుదెబ్బనైనా తట్టుకోగలవారిని అతను ఎప్పుడూ కనుగొనగలడు. మరియు అది అతనికి ముందే తెలిసినట్లుగా ఉంటుంది.
అతను దానిని మీలో చూడగలడు. మీలో మీరు దాన్ని చూడలేనప్పుడు కూడా అతనికి తెలుసు. మీరు దాన్ని తట్టుకోగలరని అతనికి తెలుసు. మీలో కేవలం 5% మాత్రమే మిగిలి ఉందని మీరు అనుకున్నారు, కానీ మీలో 15% ఉందని అతనికి తెలుసు. మీరు సిద్ధంగా లేనప్పుడు కూడా కొంత దూరం వెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారని అతనికి తెలుసు. అతను తన చుట్టూ ఉన్న వారిని కష్టపడి పనిచేయడానికి మరియు మెరుగ్గా ఉండడానికి ఎప్పుడూ సవాలు చేసేవాడు. అతను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. అతను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. మరియు అతని నినాదాలలో ఒకటి, ఎప్పటికీ లొంగిపోవద్దు అని తెలుసుకోవడం నాకు ఇష్టం. కాబట్టి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మనం ఎప్పటికీ లొంగిపోము, మనం ఎప్పటికీ లొంగిపోము, ఎప్పటికీ, ఎప్పటికీ. ఈ కొద్ది కాలంలో మా క్యాంపస్ పర్యటన కొనసాగుతుంది. రాబోయే సంవత్సరాల్లో మరిన్ని పర్యటనలు ఉంటాయి. ఈ డిసెంబర్లో ఇక్కడ ఫినిక్స్లో అమెరికా ఫెస్ట్ జరుగుతుంది. అది మునుపటి కంటే గొప్పగా ఉంటుంది. అతను ఎంతో గర్వపడిన రేడియో మరియు పోడ్కాస్ట్ షో కొనసాగుతుంది. మరియు గందరగోళం, సందేహం మరియు అనిశ్చితితో నిండిన ప్రపంచంలో నా భర్త స్వరం నిలిచి ఉంటుంది. మరియు అది మునుపటి కంటే బిగ్గరగా మరియు స్పష్టంగా వినిపిస్తుంది. మరియు అతని జ్ఞానం నిలుస్తుంది. నాకిష్టమైనది, నాకిష్టమైనది కూడా. కానీ ఆంగ్ల భాషలో నా భర్తకి ఇష్టమైన పదం సంపాదించు, ఎర్న్. అతను మీ అందరినీ అమెరికాకు అర్హమైన భవిష్యత్తును సంపాదించుకునే కార్యాచరణ పరులుగా ఉండాలని పిలిచేవాడు. కాబట్టి నా భర్త కష్టపడి పనిచేయడంలో ఉన్న విశ్వాసం నుండి స్ఫూర్తి పొందిన యువత అందరికీ చార్లీ మీ నుండి ఏమి కోరుకుంటాడో మీ అందరికీ ఇప్పటికే తెలుసు. మీకు తెలుసు. మీకు తెలుసు. మీరు హై స్కూల్లో ఉన్నా లేదా కాలేజీలో ఉన్నా మీ స్థానిక టర్నింగ్ పాయింట్ USA చాప్టర్ను కనుగొనండి. అందులో చేరండి, చురుగ్గా పాల్గొనండి. మీరు ఒక మార్పు తీసుకురావాలని అతను కోరుకుంటున్నాడు. మరియు మీరు తీసుకురాగలరు. మరియు మీరు తీసుకురాగలరు. ఈ ఉద్యమం ఎక్కడికి వెళ్ళదు. మరియు మీరు చేరినప్పుడు అది మరింత బలంగా పెరుగుతుంది. ఒకవేళ చాప్టర్ లేకపోతే, మీరు కనుగొనలేకపోతే ఒకటి ప్రారంభించండి. మరియు నా భర్త ఈ గదిలో ప్రతిరోజు చెప్పినట్లు మీరు పాల్గొనుకుంటే దానికి ఉత్తమ మార్గం teepass.comకు వెళ్ళడమే. అతను ఈ కుర్చీ నుండి ప్రతిరోజు అది చెప్పేవారు. ప్రతిరోజు నేను అతని షో ప్రతిరోజు చూసేదాన్ని. మరియు అతను ఎప్పుడూ అనేవాడు, మీరు పాల్గొనుకుంటే teepass.comకు వెళ్ళండి అని. మీరు ఒక పాస్టర్ అయితే ట్వీప్స్ ఆఫ్ ఫెయిత్లో మా ఉద్యమంలో చేరండి. మరియు మీరు ఒక తల్లి తండ్రి అయితే నేను డిసెంబర్లో అమెరికా ఫెస్ట్కి రావాలని గట్టిగా సిఫారసు చేస్తున్నాను. దానికోసం ఇప్పుడే సైన్ ఆఫ్ చేయండి, ఎందుకంటే మేము మిమ్మల్ని చూడాలనుకుంటున్నాము. నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్నాను. చార్లీ కూడా అతను అక్కడ ఉంటాడు. అతని ఆత్మరూపంలో అక్కడ ఉంటాడు. మీ పిల్లల్ని తీసుకురండి, మీ కుటుంబాన్ని తీసుకురండి.
కానీ అన్నింటికంటే ముఖ్యంగా మీరు ఒక చర్చిలో సభ్యులు కాకపోతే నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఒక దానిలో చేరండి. బైబిల్ను నమ్మే చర్చిలో మన పోరాటం కేవలం రాజకీయపరమైనది కాదు. అన్నిటికంటే మించి అది ఆధ్యాత్మికమైనది. ఇది ఆధ్యాత్మికమైనది. ఆధ్యాత్మిక యుద్ధం స్పష్టంగా కనిపిస్తుంది. చార్లీ తన రక్షకుడిని తన పూర్తి హృదయంతో ప్రేమించాడు. మరియు మీలో ప్రతి ఒక్కరు కూడా ఆయనను తెలుసుకోవాలని అతను కోరుకున్నాడు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని అతను కోరుకున్నాడు. వారు ఒప్పుకుంటే, మృతుల్లో నుండి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తును ఒప్పుకుంటే వారు రక్షించబడతారు. నేను ఇది చెప్పినప్పుడు వినండి. సువార్తను తెలుసుకోవడానికి మరి ఎవరు మరీ చిన్నవారు కారు. ఈ అందమైన దేశాన్ని కాపాడడంలో పాల్గొనడానికి ఎవరూ మరీ చిన్నవారు కారు. నా భర్త ప్రేమించిన మరియు ఇప్పటికీ ప్రేమిస్తున్న ఈ దేశం మరి ఎవరు మరీ పెద్దవారు కూడా కారు. వయోపరిమితి లేదు. నా భర్త ఇక్కడే ఉన్నాడని నాకు తెలుసు. అతను మనల్ని చూస్తున్నాడు. నేను చివరిసారి ఎప్పుడు నిద్రపోయానో నాకు గుర్తులేదు. మరియు నిన్న రాత్రి నేను నిద్రపోలేకపోయాను. మరియు చార్లీ బేబీ, చార్లీ, నేను నీ వారసత్వాన్ని ఎప్పటికీ చావనివ్వద్దని వాగ్దానం చేస్తున్నాను బేబీ. నేను చావనివ్వను. నేను వాగ్దానం చేస్తున్నాను. టర్నింగ్ పాయింట్ యుఎస్ఏను ఈ దేశం ఎప్పుడూ చూడని అతిపెద్దదిగా నేను చేస్తాను. నేను వాగ్దానం చేస్తున్నాను Charlie. I love you. I love you baby. మన ప్రభు చేతుల్లో విశ్రాంతి తీసుకో. నీ హృదయం నుండి ఆరాటపడిన మాటలతో ఎల్లప్పుడూ వినాలని ఆయన నిన్ను కప్పుగాక. బల నా నమ్మకమైన మంచి దాసుడా. నిన్న రాత్రి నేను ఇంటికి వచ్చినప్పుడు మా కూతురు నా చేతుల్లోకి పరిగెత్తుకొచ్చింది. మరియు నేను ఆమెతో మాట్లాడాను. మరియు ఆమె అంది, అమ్మా, నేను నిన్ను మిస్ అయ్యాను. నేను అన్నాను, నేను కూడా నిన్ను మిస్ అయ్యాను బేబీ. ఆమె అడిగింది, నాన్న ఎక్కడా? 3 ఏళ్ల పాపకు ఏం చెప్తారు? ఆమెకు 3 ఏళ్ళు. నేనన్నాను, బేబీ, నాన్న నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు, నువ్వు చింతించకు. ఆయన యేసుతో కలిసి ఒక పని మీద వెళ్ళారు. అప్పుడే కదా నీ బ్లూబెర్రీ బడ్జెట్ను భరించగలరు. మరియు దేవుడా, నేను ఎంత వినమ్రతతో ఉన్నానో చూసి, చార్లీ, నువ్వు ఇప్పుడు యేసు పక్కన ఉండి నువ్వు ఎప్పుడూ చేయాలనుకున్నది చేస్తుండటం బేబీ, స్వర్గాన్ని రద్దీగా మార్చడం కదా. అంతా దాని గురించే, స్వర్గాన్ని రద్దీగా మార్చడం. నిన్ను మళ్ళీ ఒకరోజు చూడటానికి నేను వేచి ఉండలేను. నా భర్త ప్రేమించిన, అతని మద్దతు ఇచ్చిన, అతని రేడియో షో సమయంలో ప్రతిరోజు అతనికి ఈమెయిల్ రాసిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు. అతను అవన్నీ చదివాడు.
అన్నీ. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మరి దేవుడు అమెరికాను దీవించునుగాక.